ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారాహిల్స్, హైదరాబాద్లో.
నమస్తే, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఎక్కువగా మనం ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు అమ్మవారికి అయ్యవారికి కట్టిన ఆ శేష వస్త్రాలని, ఆ చీరలని వేలంగా మనకు అమ్ముతూ ఉంటారు.
అవును. అవును.
అయితే మనం అవి కొనుక్కొని తీసుకొచ్చుకున్న తర్వాత వాటిని మనం అంటే కట్టుకోవచ్చా గురువుగారు?
తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. దీంట్లో రెండు రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయమ్మా.
ఓకే.
ఒకటి ఉత్సవ విగ్రహాలకు కట్టినటువంటి చీరలు. ఉత్సవ విగ్రహం అంటే ఏంటి? ఇప్పుడు దసరా నవరాత్రుల్లో చాలా చోట్ల అమ్మవారి యొక్క ప్రతిరూపకంగా విగ్రహాలు పెడుతూ ఉంటారు. అంటే ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్తో సంబంధించిన విగ్రహాలు, టెంపరీగా ఉన్నటువంటి విగ్రహాలు.
టెంపరరీగా అప్పటికప్పుడు.
అయితే వాటికి కట్టినటువంటి చీరలు ఒక రకంగా వాడుకోవాలి. అలాగే గర్భాలయంలో అంటే ఒక దేవతామూర్తికి కట్టినటువంటి వి ఏవైతే వస్త్రాలు ఉంటాయో అవి కొన్నిటికి వాడాలి అని చెప్పి సనాతన ధర్మము.
ఓకే.
నిజానికి సనాతన ధర్మం అనేటటువంటివి ఇలాంటివన్నీ ఏమీ చెప్పదు. ఇవన్నీ కూడా మానవులు తెలుసుకోవడానికి, మనుషులు అర్థం చేసుకోవడానికి చెప్పేటటువంటి కొన్ని సూత్రాల ద్వారా, కొన్ని సంస్కృతంలో ఉన్నటువంటి ఆధారాల ద్వారా వాళ్ళకు విషయ పరిజ్ఞానం కోసమే ఇలాంటి విషయాలు చెప్పడం తప్ప ఇదేదో భయపెట్టడానికో లేదా కట్టుకుంటే అయ్యో నేను మర్చిపోయి కట్టుకున్నాను మళ్ళీ నాకు ఏమైపోతుందో అని భయపడాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. అయితే ఉత్సవ విగ్రహాలకు కట్టినటువంటి చీరలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరైనా కట్టుకోవచ్చు. ఎందుకంటే అవి ప్రతిష్ఠించినటువంటివి కావు.
ఓకే.
అవి కేవలం అలంకరణ కోసం వినియోగించినటువంటి చీరలు, అలాగే ఒక దేవతా స్వరూపానికి వినియోగించినటువంటి చీరలు కనుక అవి ఎవరైనా కూడా ధరించుకోవచ్చు.
ఓకే.
కానీ దేవాలయాలు ఉంటాయి, పెద్ద పెద్ద తిరుపతి లాంటి దేవాలయాలు, శ్రీశైలం లాంటి దేవాలయాలు, ధర్మపురి లాంటి దేవాలయాలు, ఇలా కొన్ని కొన్ని దేవాలయాలు ప్రతిష్టాత్మకమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటి దేవాలయాలు ఉంటాయి.
అవును.
అలా ఆ శక్తికి కట్టినటువంటి వస్త్రాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రము మనము వినియోగించుకోవడానికి అవకాశము లేదు, అలా కట్టుకోకూడదు.
ఓకే.
అవి ఏమిటి అంటే గనక ఒకవేళ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనుకుంటే అవి దేనికి వినియోగించుకోవాలి అంటే మడికి, అంటే పూజ చేసుకునేటప్పుడు ఒక మడి వస్త్రంగా దేవతా ఆరాధన చేసినప్పుడు, యజ్ఞ యాగాదులు చేసినప్పుడు, దేవతలకు సంబంధించినటువంటి క్రతువులు చేసినప్పుడు మాత్రమే అవి స్త్రీలైనా సరే పురుషులైనా సరే, పురుషులకు పంచలు దోతులు అవి ఉంటూ ఉంటాయి, పురుషులు అలాంటివి వినియోగించారు.
అవును.
స్త్రీలకైతే చీరలు కానివ్వండి, ఇలాంటివి ఇలాంటి యజ్ఞయాగాదులకు దేవతా క్రతువులకు ఉన్నప్పుడు మాత్రమే అవి తీసి వినియోగించుకోవాలి.
ఓకే.
మళ్ళీ అవి ఎక్కడ పడితే అక్కడ మన ఇంట్లో పెట్టకూడదు. కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే దేవతా వస్త్రం అని చెప్పి బీరువాలో పెట్టేయడం కానీ, బెడ్రూమ్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అలాంటివి అసలు చేయకూడదు. దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మీ ఇంట్లో దేవతా స్థానంలోనే ఉండాలి.
పూజా మందిరం.
అవి పూజా మందిరంలో, ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో పూజా మందిరం సపరేట్గా ఉంటూ ఉంటుంది. అలాంటి వాటిలో పెట్టుకోవాలి. మళ్ళీ దానికి అంటు ముట్టు దోషం అనేటటువంటిది అంటకూడదు.
మరి
ఎందుకంటే నీటికి అంటూ ఉంటుంది, అగ్నికి అంటూ ఉంటుంది, బట్టకు అంటూ ఉంటుంది. అలాగే అంటు అనేటివి ఈ మూడిటికి కూడా ఉంటుంది. వస్తువుకి అంటూ ముట్టు మైలా ఉంటుంది, అలాగే ఇది నీటికి అంటూ ముట్టు మైలా ఉంటుంది, అగ్నికి కూడా అంటూ ముట్టు మైలా ఉంటుంది. ఈ మూడిటికి కూడా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ మూడు తగలకుండా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఆ వస్త్రాలను పెట్టాలి. లేదు అంటే దోషము అంటే దోషము అంటే అర్థం ఏంటి అంటే ఏదైనా అరిష్టం జరిగే అవకాశం కానివ్వండి, ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశము, లేదా నీ జీవితంలో ఏదైనా నష్టం జరిగే అవకాశం, ఇలాంటివి చిన్న చిన్న ఇబ్బందులు అనేటటువంటి జరుగుతాయి తప్ప అంత పెద్దగా అమ్మవారు ఏమి ఇబ్బంది పెట్టదు. అలాగని చెప్పేసి దేవుడి వస్త్రాలు మనం దోషం చేశాం కదా అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే అలాంటివి చేసినప్పుడు నువ్వు అలా తప్పు చేసినప్పుడు అమ్మవారిని చిన్న శిక్ష అయినా విధిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లవాడు ఏదైనా తప్పు చేస్తే మనం కోపగించుకోనో, లేదా ఒక మాటనో, లేదా ఒక దెబ్బ వేసో ఎలాగైతే మనం ప్రేమ చూపిస్తామో అమ్మవారు కూడా అలాగే నువ్వు ఒక వస్తువు తీసుకున్నప్పుడు దానిని శ్రద్ధగా, ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో దానిని మన్ మడి మైల అంటకుండా మంచిగా ఉంచాలి, నీట్గా ఉంచాలి అనేటువంటి ఒక హింట్ని ఇస్తుంది తప్ప అలాగని చెప్పేసి ఏమీ నష్టం కూడా చేయదు.
హ్మ్.
చాలామంది భయపడుతూ ఉంటారు.
అవును.
అలా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ కనిపించడం లేదు. కనుక అలాంటివి ఏమీ అవసరం లేదు. అవి తీసుకున్నటువంటి విధానాన్ని బట్టి వాళ్ళు అలాంటి వస్త్రాలను దేనికి వినియోగించుకోవాలి, అవి తీసుకునేటప్పుడే అడగాలి.
హ్మ్.
అడిగి తెలుసుకొని వాటికి ఏ స్థానం ఉంటుంది అని తెలుసుకున్న తర్వాతనే వాళ్ళు తీసుకొని వాడుకోవడం చాలా మంచిదమ్మా.
అయితే గురువుగారు, మనకు గ్రామ దేవతలు ఉంటుంటారు కదా, మనకు సంవత్సరానికి ఒకసారి బోనం చేసి అలా చేస్తుంటారు.
అవును. అవును. అవునమ్మా. అవును.
అలాంటప్పుడు కొంతమంది అంటే ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మొక్కుకుంటుంటారు, అమ్మవారికి చీర సమర్పిస్తాను అని చెప్పి.
అవును. అవును. అవును.
అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏమో చీర అమ్మవారి దగ్గర పెట్టి మనకి ఇచ్చేస్తూ ఉంటారు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు తీసుకుంటారు.
అవును. అవును.
అలా మనకు రిటర్న్ ఇచ్చిన చీరని కట్టుకోవచ్చు అంటారా?
రిటర్న్ ఇచ్చినటువంటి చీరను కట్టుకోవచ్చు. ఎందుకంటే అది కేవలం స్పృశించి మాత్రమే నీకు ఇచ్చేస్తున్నారు. అక్కడ ఎప్పుడు అమ్మవారికి వినియోగించినటువంటి వస్త్రము, మనము ఇచ్చినటువంటి వస్త్రం అమ్మవారికి పూర్తిగా కట్టేసి అలాగే ఉంచినటువంటి వస్త్రాన్ని మరునాడు తీసేసి ఏదైతే మనకిస్తారో అలాంటి వస్త్రాన్ని శుభకార్యాలకు అంటే దేవతా క్రతువులకు వినియోగించుకోవాలి తప్ప మామూలుగా మీరు అన్నట్టుగా గ్రామ దేవత కానివ్వచ్చు, లేదంటే వేరే పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి అమ్మవారికి కానివ్వచ్చు, ఎవరికైనా కావచ్చు, ఇలా స్పృశించి ఇచ్చినటువంటి చీరను ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే.
దానికి దోషం ఏమీ లేదు. ఎందుకంటే అది అమ్మవారి ప్రసాదంగా స్వీకరిస్తున్నాము. కానీ అది అమ్మవారికి కట్టినటువంటి వస్తువు. ఇక్కడ ప్రసాదము ఏదైతే ఉందో అది వేరే రకంగా చూడాలి.
ఓకే.
అమ్మవారికి కట్టినటువంటి చీర ఒకరోజు అలాగే అమ్మవారి యొక్క ఒంటి మీద ఉన్నటువంటి చీర, దానికి కొన్ని నియమాలు ఉంటాయి. నియమాలు నిబంధనలు అనేటటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఆయా పరిస్థితిని అనుకూలంగా చేసుకొని అక్కడ ఆ ఆ యొక్క వస్తువుని ఏ రకంగా వినియోగించారు అనేటటువంటి పరిస్థితిని బట్టి మనము దానిని యొక్క అవగాహన అనేటటువంటి చేసుకోవాలి. మీరు అన్నట్టుగా స్పృశించండి, మామూలుగా మీరు అన్నట్టు ఇలా అమ్మవారు తాకించి ఇచ్చినటువంటి చీర కట్టుకోవచ్చు, దానికి దోషం ఏం లేదు, అది ప్రసాద రూపకంగా వచ్చిందని భావన చేసుకోవాలి.
అవును.
కానీ అమ్మవారికి నిండుగా కట్టినటువంటి చీర ఏదైతే ఉందో దానికి మాత్రం నియమాలు నిబంధనలు అనేటటువంటి ఉంటాయి. అవి పాటిస్తే మనకు మంచి జరుగుతుంది, అలాగే మన కుటుంబానికి మంచి జరుగుతుంది. ఇవన్నీ ఏంటి అంటే సనాతనం ఇవి ఇవి ఎక్కడ చెప్పరు కూడా. కాకపోతే ఏంటంటే మనిషికి అవగాహన కోసము కొన్ని కొన్ని ఆధారాల రూపకంగా మనం చెప్పడమే తప్ప మీకు ఏ శాస్త్రం అమ్మవారు కట్టిన చీర మనం కట్టచ్చా అనేటటువంటి విధానాలు చాలా చాలా సందేహాలు ఉంటాయి, ఎన్నో రకాల.
చాలా సందేహాలు.
ఇవి మనం పరిజ్ఞానం కోసం తెలుసుకోవాలే తప్ప, అలా పరిజ్ఞానం జ్ఞానంతో తెలుసుకుని దాన్ని ఆచరించాలి తప్ప ఈ ఏ గ్రంథంలో ఇచ్చారు, ఏ బుక్లో ఇచ్చారు అని లెంకుకుంటూ కూర్చుంటే అవి ఎక్కడ కూడా కనిపించవు మనకు. కనుక ఇవన్నీ కూడా జ్ఞానముతో మనం ఆలోచన చేసుకొని, ఇప్పుడు సనాతన ధర్మం అంటేనే జ్ఞానముతో ఆలోచించేటటువంటిది అని అర్థము.
ఓకే.
ఇప్పుడు సైంటిస్టులు ఏం చేస్తారు, దాన్ని పరిశోధన చేసి ఆ తర్వాత మన జ్ఞానం చెప్తారు.
అవును.
కానీ సనాతన ధర్మం ఏం చేస్తుంది, ఇది దేనికి, ఇది ఎందుకోసం వినియోగిస్తున్నారు, దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేది జ్ఞానముతో ఆలోచన చేసి అప్పుడు ఆ వస్తువుని వినియోగించుకోవడమే సనాతన ధర్మం.
రహస్యం. అవును.
సనాతన ధర్మానికి సైన్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. సైన్స్ అనేటటువంటిది పరిశోధాత్మకంగా చేసి మనకు రిజల్ట్ చెప్తారు. సనాతన ధర్మం అది ఎందుకోసం పుట్టిందని ఆలోచన చేసి జ్ఞానముతో ఆలోచనతో సనాతన ధర్మంలో ఎలాంటి నియమాలు చెప్పారు అని కేవలము ఆలోచన ద్వారానే తెలుస్తుంది. కనుక జ్ఞానం అనేటటువంటి సనాతన ధర్మం, సైన్స్ అనేటటువంటి పరిశోధనా ధర్మము. కనుక రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. భగవంతుడు అనేటటువంటి వాడు లోక కళ్యాణం కోసము, లోక ఉద్ధరణ కోసం అవతరించినటువంటి వాడు. అలాగని చెప్పేసి ఆ వస్తువులు వాడుకుంటే దోషమా ఇలాంటివి కాదు. కాకపోతే ఒక భగవత్ సంకల్పంతో తీసుకున్నటువంటి ఏ వస్తువైనా అది ఒక నియమపూర్వకంగా, నిబంధనపూర్వకంగా అది ఒక ఉన్నతమైనటువంటి ప్రదేశంలో ఉంచాలి అని చెప్పడం కోసమే తప్ప అంతకు మించి చీరలు ఇవి ఏవైతే వస్త్రాలు ఉన్నాయో శేష వస్త్రాలు అవి ఎవరైనా వాడుకోవచ్చు. అవి ఇంటికి వస్తేనే చాలా శుభము. అలాంటిది కట్టుకోవడం అనేటటువంటిది కొన్ని కొన్ని క్రతువులకు మాత్రమే కట్టుకోవాలి తప్ప అన్నిటికీ ఇప్పుడు నాకు అమ్మవారు ఇచ్చిన చీర ఉంది కదా, నేను పెళ్ళికి కట్టుకుపోతాను, ఫంక్షన్స్కు కట్టుకొని పోతాను అనేటటువంటి చేయకూడదు. అది అలంకరణ వస్తువు కాదు, శుభాన్ని ఇచ్చేటటువంటి వస్తువు.
ఓకే.
ఆ శుభాన్ని ఇచ్చేటటువంటి వస్తువు నీ దగ్గర మాత్రమే, నీ ఇంటి యందు పరిమితం మాత్రమే ఉండాలి తప్ప అమ్మవారికి నేను తీసుకున్న పట్టు చీర యాభై వేలు ఇచ్చి తీసుకున్నాను, ఈ చీర కట్టుకొని ఈరోజు పెళ్ళికి వెళతాను, ఈరోజు ఫంక్షన్స్కి వెళతాను, చక్కగా నలుగురికి కనిపించేటట్టు ఇలా అలంకరణ కోసం వాడకూడదు. అది దేవతాకృతువు కాబట్టి దేవతల కోసమే వాడాలమ్మా.
ఓకే. ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.